బర్రె ఎటుపోయింది? చేలకు పోయిందా?
అటు పోయింది కాలం కట్టుకుని.
అదా.
తిరుగు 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 తిరుగు.
బర్రె ఎటుపోయింది చూడు. చేలకు పైన. ఇగో ఇటు వచ్చిందా?
అల్లాట అల్లాట అరుతుంది, అల్లాట అరుతుంది.
ఇటు
సైజు బాగా.
ఇటు వచ్చిందా? వస్తుందిగా.
అన్న ఈ పడ్డా కట్టించినవా?
ఇగో ఇటుంది పైన వానికెళ్ళి
జాతి రూపారింగ్ ఇది. ఇదేనా పట్టుకొచ్చింది?
చూడుది.
అదే మన పట్టుకొచ్చింది. జాతి పడ్డ ఇది కూడా అర్జున జాతి.
ఇదిగో ఇటు ఇటు పైన పట్టుకెళ్ళి.
ఇటు పక్క వచ్చింది. మొన్న కొమ్ములు బాగా కట్టుకుని తిరిగి తిరిగి
బుడదనా రా.
గదులు కూడా బాగా ఎడంగా ఉన్నాయి. బాగా కుదరక బాగా కుదిరింది పడ్డ మాత్రం. ఓ.